ఏం పేరు?
భార్గవ రెడ్డి.
మీ నాన్న పేరు?
సదాశివరెడ్డి.
స్కూల్ చేరావా నువ్వు? స్కూల్లో స్కూల్ చేరావా?
జెండా.
మీ తాత పేరు ఏం పేరు?
నారాయణ రెడ్డి.
ఏయ్, రాజారెడ్డి కదా.
కాదు, మా మా అబ్బ పేరు చెప్తున్నా.
అబ్బ పేరు కదా, తాత పేరు అంటే మీ అమ్మ పేరు ఏం పేరు?
రాధిక.
మీ అమ్మ నాన్న పేరు ఏం పేరు?
సదాశివరెడ్డి.
కాదు, రాజారెడ్డి.
నా నాన్న పేరు అంటే సదాశివరెడ్డి.
నాన్న పేరు సరే నాన్న, మీ అమ్మ వాళ్ళ నాన్న పేరు? మీ అమ్మకు అమ్మ నాన్న ఉంటారు కదా, వాళ్ళ పేర్లు ఏం పేరు?
రాజారెడ్డి.
తర్వాత అమ్మమ్మ పేరు రాజమ్మ కదా. నువ్వు మొత్తానికి రాజారెడ్డి మనుబడివేనా? తిన్నావా నువ్వు?
తిన్నా.
అమ్మ వాళ్ళు వచ్చినారా?
రాలే అవ్వ నేను.
మరి నువ్వు ఇక్కడ ఉన్నావే, మరి అమ్మమ్మ ఎక్కడుంది?
రూమ్లో ఉంది.
ఒక బాగా చదువుకోవాలా నువ్వు. ఇప్పుడు ఎంత ఫస్ట్ క్లాసా నువ్వు? పెద్ద అయినాక ఏమవుతావు నువ్వు? పెద్ద అయినాక?
Police officer.
Okay, right, okay, good, keep it up.